Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి 46 ఏండ్లున్న సర్కార్ జాబ్కు అర్హులే అంటూ ఇచ్చారు. యూనిఫామ్ సర్వీసులకు మినహా మిగిలిన అన్ని ఉద్యోగాలకు వర్తింపు, ఏజ్ లిమిట్ సడలింపుపై సర్కార్ ఉత్తర్వులు అంటూ దిశ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే ఇచ్చారనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందేందుకు ప్రస్తుతం ఉన్న గరిష్ట వయోపరిమితి 44 ఏండ్లను 46 ఏండ్లకు పెంచుతూ సర్కార్ సోమవారం ఉత్తర్వులను జారీ చేసింది. యూనిఫామ్ సర్వీసుల విషయంలో మాత్రం మినహాయింపు కల్పించింది. రాష్ట్రంలోని నిరుద్యోగుల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకున్నది. ప్రభుత్వ ఉద్యోగాలను పొందడానికి ప్రస్తుతం గరిష్ట వయోపరిమితి 44 సంవత్సరాలుగా ఉంటే దాన్ని మరో 2 ఏళ్లు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చింది. యూనిఫామ్ సర్వీసెస్ మినహా మిగిలిన అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో గరిష్ట వయోపరిమితి 34 సంవత్సరాలు మాత్రమే ఉంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏండ్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నది. తొలుత 2 ఏళ్ల పాటు ఇది అమలులో ఉంటుందంటూ గత ప్రభుత్వం 2022 మార్చి 19వ తేదీన ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏజ్ లిమిట్ మరో 2 ఏళ్లు పెంచుతూ తాజాగా నిర్ణయం తీసుకున్నది. Telangana state public service commission secretary request మేరకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు శాంతికుమారి తాజా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే యూనిఫామ్ సర్వీసులు మినహా అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు ఏజ్ లిమిట్ 46 సంవత్సరాలుగా అమలు కానున్నది అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారనమాట. 46 ఏండ్ల వయసున్న సర్కార్ జాబ్కు అర్హులే అంటూ.